భారత నూతన ఉపరాష్ట్రపతి ఎన్నికకు నగారా మోగింది. జగదీప్ ధన్ఖడ్ తన పదవికి అనూహ్యంగా రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ అనివార్యమైంది. ఇక ఇందుకోసం శుక్రవారం కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఆగస్ట్ ఏడున నోటిఫికేషన్ జారీ చేయనుండగా సెప్టెంబర్ తొమ్మిదిన ఎన్నిక, అదే రోజు సాయంత్రం ఫలితం వెల్లడి కానుంది. ఇక పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఆరోగ్యపరమైన కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ పంపారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్ఖడ్ రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు పదవి కాలం ఉంది. అయితే రెండేళ్ల మూడు వందల నలభై నాలుగు రోజులకే వైదొలిగారు. డెబ్బై నాలుగు ఏళ్ల ధన్ఖడ్ తర్వాత తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎన్నుకుంటారనే అంశంపై ఆసక్తి నెలకొంది. ఇక ఈ నేపథ్యంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దీనిపై ఆగస్ట్ ఏడున ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేయనుంది. నామినేషన్ దాఖలుకు చివరి తేదీ ఆగస్ట్ ఇరవై ఒకటిగా ప్రకటించింది. పోలింగ్ తేదీ నాడే అంటే సెప్టెంబర్ తొమ్మిదినే ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ కూటమి ఎవరిని ఎంపిక చేస్తుందన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే రేసులో పలువురు పేర్లు తెరపైకి వచ్చాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, జేడీయూ నేత హరివంశ్ నారాయణ్ సింగ్, కాంగ్రెస్ ఎంపీ శశిధర్ సహా పలువురు నేతలపై పేర్లు ఉపరాష్ట్రపతి రేసులో ఉన్న సంగతి తెలిసిందే. పార్టీ సిద్ధాంతాలు, భావజాలానికి అనుగుణంగా వ్యవహరించే నేతకు భాజపా ఆ పదవిని అప్పగిస్తుందని సమాచారం. ఉభయ సభల్లో వివిధ ఖాళీలతో కలిసి సభ్యుల సంఖ్య ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఆరుగా ఉంది. ఇందులో మెజారిటీకి మూడు వందల తొంభై నాలుగు మంది మద్దతు అవసరం. లోక్సభలో ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది సభ్యుల బలం ఉంది. రాజ్యసభలో నూట ఇరవై తొమ్మిది మంది మద్దతుంది. మరోవైపు విపక్ష కూటమికి లోక్సభలో రెండు వందల ముప్పై నాలుగు మంది సభ్యులు, రాజ్యసభలో డెబ్బై తొమ్మిది మంది సభ్యుల బలం ఉంది. మొత్తంగా ఎన్డీఏకు నాలుగు వందల ఇరవై రెండు మంది, విపక్ష కూటమికి మూడు వందల పదమూడు మంది అనుకూలంగా ఉన్నారు. ఇలా ఉభయ సభల్లో మెజారిటీ లేనప్పటికీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసేందుకు విపక్షాలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే దేశ పదిహేనవ ఉపరాష్ట్రపతి యోగం ఎవరికి వర్తిస్తుందో వేచి చూడాలి మరి.